సంగారెడ్డిలో జగ్గారెడ్డి ఆధ్వర్యంలో గొల్ల కుర్మల సదర్ సమ్మేళనం అంగరంగ వైభవంగా జరిపారు. సంగారెడ్డి జిల్లా కేంద్రం ఐబీ వద్ద గొల్ల కుర్మ యాదవులు సంగారెడ్డి సదర్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సదర్ సమ్మేళనంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి దున్నరాజులపై ఎక్కి యాదవులతో కలిసి ఆర్కెస్ట్రా పాటలకు ఉత్సాహంగా డ్యాన్సులు చేశారు. కనుల పండుగలా జరిగిన సదర్ సమ్మేళనంలో అసెంబ్లీ కన్వీనర్ జూలకంటి ఆంజనేయులు, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, కూనవేణు, కూన సంతోష్ పాల్గొన్నారు. సదర్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ప్రదీప్ యాదవ్, శ్రీశైలం యాదవ్, లాడబాలు, మహేష్, నాగు యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంగారెడ్డి సదర్ సమ్మేళనంలో గొల్ల కుర్మ యాదవులు, సంగారెడ్డి పట్టణ ప్రజలు, యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సాహంగా డ్యాన్సులు చేశారు.
జై యాదవ్, జై జై యాదవ్ అంటూ ఈ యొక్క కార్యక్రమానికి వారి అమూల్య సమయాన్ని కేటాయించి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు సంగారెడ్డి టైగర్ జగ్గారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. వారికి సంగారెడ్డి.
మరి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కిందకి దిగాలి ప్లీజ్. వాళ్ళందరూ దిగాలి. ఇచ్చేసినటువంటి జగ్గారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియ సందేశాన్ని మరి ఈరోజు ఇవ్వబోతున్నారు. Sir, thank you, thank you so much.
Sir ఒక్కసారి మైక్ ఆన్ చేయండి, మైక్ ఆన్ చేయండి.
Mic switch చేయండి.
నల్లవా.
కోటి కోటి దండాలే మల్లన్న. శ్రీశైల శిఖరాన వెలసిన నీవు సిరిగల దేవుడవే మల్లన్న. మల్లన్న మల్లన్న మల్లన్న, కోటి కోటి దండాలే మల్లన్న. శ్రీశైల శిఖరాన మల్లన్న, నీవు సిరిగల దేవుడవే మల్లన్న.
ఉత్సవాలు సదర్ ఉత్సవాలు మరి కార్తీక పౌర్ణమి రోజు యాదవులు, కుర్మగొల్ల యాదవులు ప్రతి సంవత్సరం ఈ కార్తీక పౌర్ణమి రోజు కుర్మ యాదవులతో పాటు సమస్త కులాలు అందరూ కూడా ఈ సదర్ ఉత్సవాల్లో పాల్గొంటూ వస్తున్నారు. ఈ కార్తీక పౌర్ణమి సందర్భంలో, సదర్ ఉత్సవాల సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు అందరికి కూడా. ఈరోజు అన్ని దేవాలయ దగ్గర ఎవరా ఇంకా ఎవరప్పా ఈ కార్తీక పౌర్ణమి రోజు నేను ఇప్పుడే రామ్నగర్ రామ మందిర్లో దీపాలు ముట్టించి ఇక్కడికి రావడం జరిగింది.
అన్ని దేవాలయాల్లో ఈరోజు ఆ పరమేశ్వరుడికి, ఆ శ్రీకృష్ణుడికి, ఆ లక్ష్మీనారాయణుడికి, ఆ దుర్గామాతకి, పరమేశ్వరుడికి దీపాలు ముట్టించి అలాంటి వెలుగు అందరూ అలాంటి వెలుగు మనమందరము జీవించాలని, బ్రతకాలని ఈ యొక్క కార్యక్రమము చేసుకుంటూ వస్తాము. నేను మీ అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇక్కడ కుర్మ గొల్ల యాదవులు నా ఎంబడి మొదలు నుంచి కూడా మా చెర్యాల ఆంజనేయులు, నేను మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినా, దామోదర్ గారు కూడా చెప్పిన, మా ఆంజనేయులని కుర్మ గొల్ల యాదవుల పక్షాన మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు, నా ఎంబడి నాకు చాలా సన్నిహితుడు, ఈయనని త్వరలో సుడా చైర్మన్గా చేయాలని కూడా నేను ఈయనని రికమెండ్ చేయడం జరిగింది. తప్పకుండా త్వరలో కుర్మగొల్ల యాదవులకు ఒక నాయకుడిని నేను చెర్యాల ఆంజనేయులని మీకు ఇవ్వడం జరుగుతున్నది. మొదటి నుంచి ఇచ్చిన ఇప్పుడు కూడా చెప్తున్నా మీ అందరు కూడా. మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారితో నేను మాట్లాడడం జరిగింది. పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పడం జరిగింది. దామోదర్ గారు కూడా చెప్పడం జరిగింది. మీ అందరి శుభాకాంక్షలు. కొన్ని గంటల నుంచి మీరందరూ కూడా ఆట పాటలతో ఇక్కడ ఉన్న యూత్ అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సదర్ ఉత్సవాలు ఈ యొక్క దున్నపోతుల ప్రదర్శన, వారికి సంబంధించిన దున్నపోతుల నాయకులు కూడా ఇక్కడ చాలా జాగ్రత్తగా రాజు రాజులు రాజులు గుడ్ గుడ్ హరీష్. సరే, దీంతో పాటు డ్యాన్స్ మీద మరి నన్ను ఫాలో అవుతున్నటువంటి మొన్ననే దసరా చెప్పినా కదా, కూన సంతు వచ్చే నెక్స్ట్ మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ కూడా చెప్పేసి ఆల్రెడీ. ఇక ప్రదీప్ ఉన్నాడు, బాలు ఉన్నాడు, శ్రీశైలం ఉన్నాడు, ఇక పేరు చెప్పు, సతీష్ ఉన్నాడు, శరత్ ఉన్నాడు, నాగు ఉన్నాడు, సతీష్ ఉన్నాడు, కిరణ్ ఉన్నాడు, అరుణ్ ఉన్నాడు, నవీన్ ఉన్నాడు, ఇంకా ఒగ్గు సతీష్ ఉన్నాడు, ఇంకా చాలా మంది నన్ను ఫాలో అవుతున్న కార్యకర్తలు ఇక్కడ డ్యాన్స్ మీద ఉన్నారు. నాకు మొన్న నా పోయిన ప్రతి సంవత్సరం అంటే ఈ మధ్యలో ఈ సదర్ ఉత్సవాల ఏర్పాట్లు చూడాలన్న అంటే పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం మరి మన పండుగల స్పెషలిస్టు తోపాజీ అనంత్ కిషోర్ గారికి బాధ్యత అప్పచెప్పడం చెప్పడం జరిగింది. ఏ పండుగ వచ్చినా మన తోపాజీ అనంత్ కిషోర్ ఏర్పాట్లు చూస్తాడు, మీ అందరు కూడా తెలుసు. పాటలు పాడే వాళ్ళు చాలా చక్కగా పాడారు.
Thank you so much sir.
Okay అమ్మా, మీరు మళ్ళొకసారి ఏం చేయండి అంటే జగ్గారెడ్డిని పిలవండి, పులి సింహాలను పిలవకండి ప్లీజ్.
Thank you.
ఎందుకంటే ఆగండి, అది ఎప్పుడంటే పెట్టుకుంటున్నాడు పులి సింహం అని.
అన్న సంగారెడ్డికి మీరే హైలైట్.
దాని వర్జినల్ లేదు, ఆ పులి సింహం యొక్క వర్జినాలిటీని ప్రతి పంకి వాళ్ళు పెట్టుకుంటున్నాడు, దాని వాల్యూ పోయింది ఇప్పుడు. అందుకే మీరు ఎక్కడైనా నన్ను కనబడితే జగ్గారెడ్డి పులి వచ్చింది, జగ్గారెడ్డి సింహం వచ్చింది, జగ్గారెడ్డి వచ్చిందని ఎప్పుడు సరిపోతుంది. సంగారెడ్డి కూడా మీ అందరూ కూడా చెప్తున్నా, నేను ఒరిజినల్గా పుట్టుక అదే, కానీ పక్కకు బొమ్మలు తెలుసు కదా. నా ఒరిజినల్ పుట్టుక అదే, పులి పంజా సింహం దూకుడు నా దగ్గర ఉంటుంది, కానీ పక్కకు బొమ్మలు వేసుకుని నేను అందరికీ కూడా తెలుసు. కానీ నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఈరోజు ఇంత చక్కగా మీరందరూ ఎంజాయ్ చేస్తూ, పాటలు ఎంజాయ్ చేస్తూ, దున్నపోతులతో మీరు ప్రదక్షిణ చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని గొల్ల కుర్మ యాదవులు ప్రతి సంవత్సరము వారికి సంబంధించిన కుల యావత్తు కుల పెద్దలు, కుల నాయకులు, కుల కార్యకర్తలు, కుల ప్రజలు అందరూ కూడా మమేకమై ఒకటే ఇంత మంచి కార్యక్రమాల్లో మీరందరూ భాగస్వాములై సంగారెడ్డి ప్రజలకు ఉత్తేజపరుస్తూ, సంగారెడ్డి ప్రజలని మీలో ఒకరిగా చేస్తూ, మీరు ఆనందపడుతూ వారికి ఆనందాన్ని ఇస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. బోలో శ్రీకృష్ణ భగవానికి, శ్రీకృష్ణ భగవానికి, శ్రీకృష్ణ భగవానికి, పరమేశ్వర భగవానికి, దుర్గా భవానీ మాతాకి, లక్ష్మీనారాయణ భగవానికి, లక్ష్మీ నరసింహస్వామి భగవానికి. శ్రీకృష్ణుడు పాట పాడతారు. మీరు మ్యూజిక్ కొడతాంటే ఓకే ఓకే. వీళ్ళకి అందుకుంటే అందుకోండి. కార్తీక పౌర్ణమి ఒక భజన పాట అందరూ అందుకోండి, పాడతా ట్రై చేయండి. నోరు దింపుండి ఒకసారి. శ్రీకృష్ణ భగవానికి బాబు తొలి కూడి కూసే తూర్పున తెల్లవారే తొలి కూడి కూసే తూర్పున తెల్లవారే తొలి కూడి కూసే. తూర్పున తెల్లవారే తొలి కూడి కూసే.
క్వార్టర్లో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో సదర్ కార్యక్రమము గొల్ల కుర్మ యాదవ సంఘ సభ్యులచే, ఆత్మీయ బంధువులచే మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల ప్రకారము మా జగ్గారెడ్డి నాయకుని యొక్క ఆధ్వర్యంలో సదర్ ఉత్సవాలు ఈరోజు శ్రీకృష్ణ వంశం యొక్క యాదవ సంఘం అందరి కలిసిమెలిసి ఇంత పెద్ద గొప్ప కార్యక్రమంలో పాల్గొన్నందుకు అన్ని యాదవ కుల సంఘాలకు, గొల్ల కుర్మ యాదవ అందరికి కూడా సంగారెడ్డి పట్టణాన నా పేరు తోపాజి అనంతకృష్ణ, నా పక్షాన మా కుల పక్షాన వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని విజయంలో సహకరించిన ప్రదీప్ యాదవ్ మరియు శ్రీశైలం అలాగే ప్రశాంత్, నవీన్, శరత్, మహేష్, అలాగే బాలు, మనోహర్, ఇట్లా చాలా మంది కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మా నాయకుడు జగ్గారెడ్డి గారి పక్షాన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ఈరోజు సంగారెడ్డిలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎంతో వైభవంగా జగ్గారెడ్డి గారి సహకారంతో సదర్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో సదర్ ఏర్పాట్లు చేయడం జరిగింది. పండగ చాలా ఘనంగా ఏర్పాట్లు చేశారు జగ్గారెడ్డి గారు. అందుకు వారికి మరియు వారి మిత్రులు తోపాజి అనంతకిషన్ గారికి, నాకు సహకరించిన సభ్యులందరికీ కూడా పేరు పేరున జగ్గారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. గొల్ల కుర్మ యాదవులు అంటేనే పాడి పంట అనేది ఒక ముఖ్యమైన మా వృత్తి. మేము ఎప్పుడైతే అందరూ పంట కోసుకొని ఎప్పుడైతే దావత్లు పండుగలు చేసుకుంటారో, మాకు మేము పాలు ఎప్పుడైతే అందరికీ ఇస్తామో మేము ప్రతిరోజు పండుగలాగా భావిస్తాం. మమ్మల్ని పోషించే ఈ దున్నలు, దున్నరాజులు, బర్రెలు, గొర్రెలు కాబట్టి వాటికంటూ ఒక పండుగ ఉండాలి. కాబట్టి మేము వాటిని గౌరవించుకోనికే సదర్ పండుగను ఘనంగా ఏర్పాటు చేసుకుంటాం. ఇది కేవలం గొల్ల కుర్మ యాదవులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే ఏంటంటే మా కుల వృత్తి కాబట్టి మా ఆధ్వర్యంలో జరుగుతుంది. మేము ఎంతో సంతోషిస్తున్నాం దీనికి.